దేవుని నామానికి స్తోత్రములు. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఉదయకాలంలో ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా దైవవాక్యంలో లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి నుండి 9 వచనాలు మనము చూచినట్లయితే, ఇందులో మొదటిగా 6వ వచనం చదువుకుందాం. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునేను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. చదవబడ్డటువంటి వాక్య భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా ఆయన వెళుతూ ఉన్నారు. సుంకాలు వసూలు చేసే ట్యాక్స్ కలెక్టర్ అనేటువంటి వ్యక్తి లేదా జక్కయ్య, ఆనాడు సుంకరులుగా పిలువబడుతున్నటువంటి జక్కయ్య అనేటువంటి ఈ వ్యక్తిని మనం చూస్తాం. ఇతడు పొట్టివాడు. పొట్టివాడైనందున ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రజల మధ్యలో ఉండి, గుంపుల మధ్యలో ఉండి ఆయన బోధిస్తూ ఉండగా పొట్టివాడైనందున చూడలేక ఒక మేడి చెట్టు ఎక్కి ఆయన చూడాలి అనుకున్నాడు. చూడాలనుకున్నప్పుడు పైన మేడి చెట్టు మీద ఉన్నటువంటి జక్కయ్య దగ్గరికి యేసయ్య వెళ్ళి అతని పేరు పెట్టి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నీ ఇంట ఉండాలి అని అనుకుంటున్నాను అన్నప్పుడు ఆయన సంతోషంతో దిగి యేసు ప్రభు వారిని చేర్చుకున్నారు. అందరూ సణుక్కున్నారు, ఇదేంది ఇతను పాపి అయిన మనుషుని యొద్దకు వెళ్తున్నారు బస చేయడానికి అని చాలామంది ఆయన్ని సణుక్కున్నారు. శిష్యులు కూడా సణుక్కుని ఉండొచ్చు. అయితే జక్కయ్య ఏమంటున్నాడంటే, ఇక్కడ జక్కయ్య నిలవబడి, ప్రభువా, ఇదిగో నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నాను, నేను ఎవని యొద్ద నిన్ను అన్యాయముగా దేన్నైనా తీసుకుంటే తిరిగి మళ్ళీ నాలుగు అంతలు ఇస్తాను నేను అని అక్కడ తనలో ఉన్నటువంటి ఆ పాపాన్ని, ద్వేషాన్ని, తనలో ఉన్నటువంటి ఆ దోషాన్ని ఆయన ఒప్పుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే జక్కయ్య జీవితం చీకటి జీవితం, అన్యాయపు మనస్తత్వం, ఇతరుల దగ్గర అన్యాయం చేసి తన ఉద్యోగంలో ఆ ట్యాక్స్ కలెక్టర్గా పనిచేస్తూ ఆ ప్రభుత్వ ఉద్యోగంలో, రోమా ప్రభుత్వ ఉద్యోగంలో ఎంతోమంది దగ్గర లాక్కున్నటువంటిది, అన్యాయంగా తీసుకున్నటువంటిది, దాంతో చాలా గొప్ప ధనవంతుడు అయిపోయాడు ఆయన. ఇప్పుడు రక్షకుడు, లోకరక్షకుడు, వెలుగయ్యున్న యేసుక్రీస్తు వారు ఆ ఇంట ప్రవేశించగానే అతనిలో ఉన్న చీకటి వెళ్ళిపోయింది. అతనిలో నుంచి చీకటి వెళ్ళిపోయి అతను తాను ఏమై ఉన్నాడో గుర్తించాడు. ఆయన తాను పాపినని గ్రహించాడు, తాను చేస్తున్న అన్యాయాన్ని గ్రహించాడు. ఆయన గ్రహించి ఆయన అంటున్నాడు, ప్రభువా, నేను ఎవరి యొద్దనైనా అన్యాయం ఏదైనా తీసుకుంటే తిరిగి మళ్ళీ 4 అంతలు ఇస్తా, నేను బీదలకిస్తా నా ఆస్తిలో సగం అని తనను నిజాయితీగా యథార్థంగా ఒప్పుకున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినాయి. ఒక మనిషిలో ఉన్న యథార్థతను దేవుడు చూస్తాడు, నిజాయితీని చూస్తాడు, ఆ ఇంటికి రక్షణ అనుగ్రహిస్తాడు, ఆ మనిషికి ఆ రక్షణ అనుగ్రహిస్తాడు. ఇక్కడ నిజంగా మరి ఇంత పెద్ద ధనవంతుడు తిరిగి 4 అంతలు ఇస్తాను, సగం బేదలకు ఇస్తాను అంటే ఎంత గొప్ప నీతో మీరు ఆలోచన చేయండి. ఈనాడు మనం ధనవంతుల్లో ఇంత నీతి కనబడదు. వాళ్ళు సంపాదిస్తున్న అన్యాయం కానీ, అన్యాయంగా సంపాదిస్తున్న డబ్బు, లంచాలతో సంపాదిస్తున్న డబ్బు కోట్లు కోట్లు మూలుగుతున్నాయి. మరి ఎంతోమంది భారతదేశంలో ధనవంతులు బోల్డంతమంది ఉన్నారు. మన ముందు ఎంతోమంది ధనవంతులు కనిపిస్తున్నారు. అది ఎంత న్యాయంగా సంపాదించారో, ఎంత అన్యాయంగా సంపాదించారో మనకైతే తెలియదు. కానీ దేవుని వెలుగులోకి వస్తే ఆ డబ్బు ఎలా వచ్చిందో తెలిసిపోతుంది. కనుక ఇక్కడ ఈ జక్కయ్య తాను సంపాదించిన డబ్బంతా అన్యాయమని, అన్యాయపు సంపాదనని, అది నల్లధనమని, బ్లాక్ మనీ అని అతడు ఒప్పుకుని తిరిగి 4 అంతలు ఇస్తాను, సగం బీదలకు ఇస్తాను, 4 అంతలు అన్యాయంగా సంపాదించినంత ఇచ్చేస్తానన్నటువంటి ఆ నిజాయితీ కలిగిన హృదయమును చూశారు. అది చాలా గొప్పది. ఈనాడు మన దేశంలో కూడా చాలామంది బిలియనీర్స్, మిలియనీర్స్ ఉన్నారు, లక్షాధికారులు ఉన్నారు, అలాగనే భిక్షాధికారులు కూడా ఉన్నారు. భిక్షమెత్తుకునే వాళ్ళు ఉన్నారు, లక్షాధికారులు ఉన్నారు, కోటీశ్వర్లు ఉన్నారు. కానీ ఇంతటి నిజాయితీ బైబిల్లో మనం చూస్తాం. ఇంతటి హానెస్ట్లీ లైఫ్ మనం ఏంలోనే ఇక్కడ మాత్రమే బైబిల్ తెలియజేస్తా ఉంది. ఎవరు యేసుక్రీస్తు దగ్గరకు వస్తారో వాళ్ళ హృదయాలలో దేవుని వాక్యపు వెలుగు వారి మీద ప్రకాశించినప్పుడు వాళ్ళు ఓపెన్ అవుతారు. వాళ్ళు, అయ్యో మేము చేస్తున్నది అన్యాయం కదా అని, మేము చేస్తున్నది అక్రమం కదా, ఇది అక్రమ సంపాదన కదా, ఇది అన్యాయపు సంపాదన కదా అని గ్రహించి ఒకడు నిజాయితీగా బయటకు వస్తాడు. ఈ నిజాయితీ అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చెంత మనం చూడగలుగుతాం. ఈ నిజాయితీని ఒక క్రీస్తుని ఎరిగినటువంటి బిడ్డ మాత్రమే చేయగలడు. మిగిలిన మనుషులు చేయలేరంటే చేసేవాళ్ళు ఉండొచ్చేమో, కానీ దేవుడైతే చెప్తున్నాడు, నిజాయితీ అనేది లేదా యథార్థత అనేది చాలా గొప్పది అని, చాలా గొప్పది అని. నిజాయితీ అనేది చాలా గొప్పది, యథార్థత అనేది చాలా గొప్పది. ఇది మన క్రైస్తవ జీవితానికి చాలా చాలా ఇంపార్టెంట్. మన క్రైస్తవ జీవితానికి ఈ నిజాయితీ లేకపోతే, ఈ యథార్థత లేకపోతే మన భక్తి వేస్ట్, మనది భక్తి కాదు. అలాగే రాజులు మొదటి గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ దావీదు మహారాజు తన కొడుకుతో చెప్తూ ఉంటాడు, దేవుడు చెప్తూ ఉంటాడు ఆయనకు ప్రత్యక్షమై. రాజులు మొదటి గ్రంథము 9వ అధ్యాయము, గిబియోనులో మొదటిసారి సొలొమోనుకు ప్రత్యక్షమయ్యాడు. అలాగే రెండవసారి మళ్ళీ దేవుడు ప్రత్యక్షమై ఆయన చెప్తాడు, 4వ వచనం, నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై నీతిని బట్టి నడుచుకొని నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారము చేసి నా కట్టడలను నా విధులను అనుసరించిన ఎడల నీ సంతతిలో ఒకడు ఇశ్రాయేలుల మీద సింహాసనాసీనుడై ఉండక మానడని నీ తండ్రి అయిన దావీదునకు నేను సెలవిచ్చి ఉన్నట్లు ఇశ్రాయేలీల మీద నీ సింహాసనమును చిరకాలం వరకు స్థిరపరచుదును. ఏమంటున్నాడు దేవుడు? అంటున్నాడు, సొలొమోను, నీ తండ్రి అయిన దావీదు ఎలా యథార్థంగా నా ఆజ్ఞలు గైకుంటూ నడిచాడు, నువ్వు అలా గనక నిజాయితీగా ఉంటే, అలా యథార్థంగా నువ్వు నడుచుకున్నట్లయితే, నీతిని అనుసరించి బ్రతికినట్లయితే నీ సింహాసనము స్థిరంగా ఉంటుంది, అది చిరకాలం ఉంటుంది. నీ కుమారులలో ఒకడైనా నీకు ఉండకపోడు, ఒకడినైనా నేను సింహాసనం మీద కూర్చోబెడతాను అని దేవుడు ప్రమాణం చేశాడు, ఆయనకు వాగ్దానం చేశాడు. సొలొమోనుని యథార్థత గురించి చెప్తున్నాడు, నువ్వు యథార్థంగా నడుచుకో అని. ఈరోజున మన జీవితాల్లో కూడా ఉండాల్సింది ఏంటి అంటే, మన క్రైస్తవ జీవితంలో నీతి, నిజాయితీ, యథార్థత ఉండాలి. నీతి నిజాయితీ మనకు లేనప్పుడు మన విశ్వాసం, మనం ఎట్టి క్రైస్తవులము, ఎలాంటి క్రైస్తవ జీవితం అది, ఎలాంటి భక్తులమని మనం చెప్పుకోవచ్చు. కనుక నీతి నిజాయితీ క్రైస్తవులమైన మనకు ఉండాలి. మనం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏది చేస్తున్నా నీతి నిజాయితీ మనకు అవసరం. మనం అది లేనప్పుడు మన భక్తి నిష్ప్రయోజనం. ఒకానొక దేశంలో నేను ఒక భక్తుడు ఒక చోట నేను వినినది, ఒక దేశంలో అంటే రష్యా దేశంలో ఒక వ్యక్తి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తూ అరణ్య మార్గం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడట. ప్రయాణం చేస్తున్న సమయంలో చీకటి పడింది. అక్కడ అరణ్యంలో ఒక షెల్టర్ ఉన్నటువంటి ప్రదేశానికి ఆయన వెళ్ళాడు. అక్కడ ఒక గుడిసెలో ఇద్దరు తండ్రి కొడుకులు, ఒక కుటుంబం అక్కడ ఉంటుంది. ఆ రాత్రి ఈయన ఇక ప్రయాణం కొనసాగించలేక ఆ రాత్రి ఆ వ్యక్తితో కలిసి అక్కడ ఉన్నాడు. మరుసటి ఉదయం ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయనకు తాను డబ్బు సంచిని పోగొట్టుకున్నట్లుగా మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చి ఆయన అడిగాడు, ఏమండి రాత్రి నేను ఇక్కడ పడుకున్నాను కదా, ఒక డబ్బు సంచి నేను మిస్ అయ్యానండి, అది ఏమన్నా మీకు దొరికిందా అని అడిగితే వెతికారు వెతికారు వెతికారు, అదంతా వెతికినా దొరకలేదు. ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ఒక రోజు రెండు రోజుల తర్వాత ఆ ఇంటి యజమానుడు కొడుకు వాడు ఆడుకుంటూ తిరుగుతూ అక్కడ వాడికి ఆ డబ్బు సంచి దొరికింది. అది తీసుకొచ్చి తండ్రికి ఇచ్చాడు. నాన్నగారు డబ్బు సంచి దొరికింది అని అంటే, అరే ఇంతకుముందు వచ్చి ఇక్కడ ఉండిపోయిన ఆయన, ఆ రాత్రి ఉండిపోయిన ఆయన ఉన్నాడు కదా, బహుశా ఆయనది అయి ఉంటుంది. ఒకవేళ ఆయన మళ్ళీ వచ్చి అడిగినప్పుడు నాయన మనం ఇచ్చేద్దాం, మనకొద్దు, పరుని సొమ్ము కదా, మనకొద్దు నాయన, నువ్వు తీసుకెళ్ళి ఆ వెనక పెరట్లో దాన్ని ఒక పాతి పెట్టి రమ్మని చెప్పాడు. ఈ కుర్రాడు తీసుకెళ్ళి గుంట తీసి ఆ గుంటలో పాతి పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే బాటసారి మళ్ళీ అదే మార్గం గుండా ఆయన వచ్చినప్పుడు మళ్ళీ అడిగాడు. ఆయన చెప్పాడు, అయ్యా దొరికింది, మా బాబు ఒక చోట పాతి పెట్టాడు నీ కోసం వస్తే ఇవ్వడానికి అన్నప్పుడు ఆ పిల్లోడిని తీసుకెళ్ళి ఎక్కడైతే వాడు పాతి పెట్టాడో అది తీసి తిరిగి అతనికి ఇచ్చాడు. ఎంత అద్భుతమో మనం ఆలోచన చేస్తే అది నీతి, నిజాయితీ. ఆయన చాలా కృతజ్ఞతతో వెళ్ళిపోయాడు, కృతజ్ఞతతో వెళ్ళిపోయాడు. ఈ మధ్యకాలంలో నేను ఒక వార్తను విన్నా. ఆ వార్త ఏంటంటే ఆంధ్రాలో జరిగింది. ఒక మున్సిపాలిటీ వ్యక్తికి 40 ఏమంటారు అది సవర్లు, 40 సవర్లు బంగారం ఒక ఫైనాన్షియర్ది దొరికిందట. ఆమెకు దొరికితే ఆమె ఏం చేసిందంటే వెంటనే, మరి బంగారం అంటే ఈరోజు కాస్ట్లీ కదండి, చాలా విలువైంది కదా, మున్సిపాలిటీ పనిచేసే వ్యక్తికి 40 సవర్ల బంగారం దొరికితే ఆమె తీసుకుని నాకేం దొరకలేదని పెట్టుకోవచ్చు ఇంట్లో, కానీ తీసుకెళ్ళి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసింది ఆమె. ఆమెని తర్వాత ఆయన అభినందించాడు. తిరిగి ఎవరైతే ఉన్నాడో ఆయన అప్పటికే కేసు పెట్టాడు పోలీస్ స్టేషన్లో, ఇట్లా నేను బంగారం పోగొట్టుకున్నానని. ఈమె ఎప్పుడైతే అందించిందో వాళ్ళు అతను ఆ యజమానుడు వచ్చి తీసుకోవడం జరిగింది. ఆయన కూడా కృతజ్ఞత చెల్లించాడు. నిజంగా నిజాయితీలో ఉండేటువంటి తృప్తి చాలా గొప్పది, నిజాయితీలో ఉండేటువంటి ఆనందం చాలా గొప్పది, యథార్థతలో ఉండేటువంటి ఆ యొక్క మరి చాలా మనకు మనస్సుకు తృప్తినిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం జక్కయ్య వలె మనం యథార్థవంతులుగా బ్రతకాల్సిన అవసరం ఉంది, యథార్థత కలిగి బ్రతకాల్సిన అవసరం ఉంది. నువ్వు చేస్తున్న ఉద్యోగాల్లో, బిజినెస్లో ఆయా చోట్ల డబ్బు కాశపడి, ధనానికి ఆశపడి, లేకపోతే లంచాలు, లేకపోతే ఇంక ఇతరత్ర అడ్డదారిలో రాంగ్ రూట్లో సంపాదించే ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే నీతి మరణం నుండి రక్షిస్తుంది, నీతి ఎల్లవేళలా మనల్ని కాపాడుతుంది, నీతి తరతరాలు మన బ్రతుకుల్లో మన పిల్లల్లో అది గొప్పగా అనిపిస్తుంది. ఈరోజు మనం తినడానికి లేకపోవచ్చు, ఈరోజు మనకి కొరతగా ఉండొచ్చు, ఈరోజు మనకి తినడానికి మన పిల్లలకు బట్టలు లేకపోవచ్చు, ఆహారం లేకపోవచ్చు, కానీ నీతి మాత్రం ఎల్లవేళలా ఉంటుంది. నీతి మరణం నుండి రక్షిస్తుంది. ఆస్తి అక్కరకు రాదు ఆ టైంలో, నీతి మాత్రమే బ్రతికిస్తుంది. లక్షలు పెట్టినా బ్రతకరు కొన్నిసార్లు, కానీ నీతి బ్రతికిస్తుంది. కాబట్టి సొలొమోనుని దేవుడు చెప్పాడు, నువ్వు నిజాయితీగా ఉండు, యథార్థంగా ఉండు, నేను నిన్ను దీవిస్తాను, నీ సింహాసనం మీద ఒకరిని కూర్చోబెడతానని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే జక్కయ్య రక్షణను పొందుకున్నాడు నీతి వల్ల, నిజాయితీ వల్ల, యథార్థత వల్ల. అలాగనే అబ్రహాం గారిని కూడా మనం చూస్తాం. అబ్రహాం గారి యొక్క యథార్థత ఎంత గొప్పదంటే, ఒక సందర్భంలో ఆయన లోతు అనేటువంటి ఆయన కుటుంబాన్ని, సొదొమ గొమొర్రా పట్టణస్థులను, సొదొమ గొమొర్రా రాజులను మెసొపొతామియా రాజులు వచ్చి జయిస్తారు. జయించి వీళ్ళందరినీ బానిసలుగా పట్టుకుని ఆస్తులు పాస్తులు అన్నింటినీ తీసుకుని వెళ్ళిపోతున్న సందర్భంలో అక్కడ మరి తప్పించుకుని ఒకడు వచ్చి అబ్రహాంతో చెప్తాడు, అయ్యా అబ్రహాం గారు, ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణాలను మెసొపొతామియా రాజులు వచ్చి మరి యుద్ధం చేసి తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు నీ నీ యొక్క లోతు, మీ బంధువైనటువంటి లోతును కూడా తీసుకుని వెళ్ళిపోయారు అన్నప్పుడు ఆయన తన ఎంట పుట్టి అలవర్చబడిన 318 మందిని వెంట పెట్టుకుని పోయి యుద్ధం చేశాడు అబ్రహాం గారు. అబ్రహాం గారు యుద్ధం చేసినట్టుగా మనకు దేవుని వాక్యంలో ఇక్కడ కనిపిస్తుంది. యుద్ధవీరుడు ఆయన. ఎంతమంది? 318 మందితో యుద్ధం చేశాడట ఆయన. ఎంతమంది రాజులతో చేశాడు? 5 రాజులతో యుద్ధం చేశాడు. 5 రాజులతో యుద్ధం చేశాడు. వాళ్ళతో 318 మందితో 5 రాజులతో ఫైట్ చేయడం అంటే మాటలు కాదు. గెలిచి వాళ్ళ ఆస్తిని, ఆ ప్రజల్ని మళ్ళీ రిటర్న్ అబ్రహాం గారు తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఈ సొదొమరాజు అంటాడు, ఏమంటాడంటే 21వ వచనంలో మీకు కనిపిస్తుంది, 14:21లో, సొదొమరాజు మనుషులను నాకిచ్చి ఆస్తి నీవే తీసుకుని మన అబ్రహాంతో చెప్పగా, ఏమంటాడు సొదొమరాజు? అబ్రహాము, ఇంత యుద్ధం చేసి మరి ప్రజలను పట్టుకొచ్చావు, ఆస్తులు పట్టుకొచ్చావు, నీకు నేనేమి ఇవ్వగలను? ఇదిగో ఈ ఆస్తి తీసేసుకున్నా, ఈ డబ్బులు తీసేసుకుని డబ్బులు సంపాదించుకోగలను, కానీ మనుషులు నాకు ఇచ్చేయా అంటాడు. అప్పుడు అబ్రహాం ఏమంటాడో చూస్తే, అబ్రహాం అంటాడు, నేనే అబ్రహామును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారునైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేయుచున్నాను. సొదొమరాజుతో అంటున్నాడు, ఒక నూలు పోగు కానీ చెప్పులు వారు కానీ నీ దగ్గర నుంచి నేను తీసుకోను. రేపు నువ్వేమంటావు? నేనే అబ్రహామును అభివృద్ధి చేశాను, నా డబ్బు నేను ఇవ్వబట్టే అతడు గొప్పవాడయ్యాడు అంటాడు. కాబట్టి నన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, నన్ను పిలిచిన దేవుడు ఈ దేశాన్ని ఇస్తానన్నాడు. అది ఆయన అబ్రహాం గారి విశ్వాసం.
అబ్రహాం గారి విశ్వాసం ఏంది? నీ సంతతికి ఈ దేశాన్ని ఇస్తాను అన్నాడు కదా అబ్రహాం గారు. కాబట్టి అబ్రహాం గారు ఎవరి మీద గురి పెట్టుకున్నాడు, ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు, ఎవరినైతే పిలిచాడో ఆ పిలిచిన దేవుణ్ణి ఆయన దృష్టించాడు. సొదొమరాజు డబ్బు ఇస్తానన్నాడు, సొదొమరాజు ఆస్తులు ఇస్తానన్నాడు, నాకొద్దు, ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే అబ్రహాము ధనవంతుడే, అబ్రహాము ఆస్తిపరుడే, అప్పటికే ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ దేశాన్నే ఇస్తానన్నాడు దేవుడు. ఎంత గొప్ప విషయము చూడండి. అందుకే అబ్రహాము గొప్ప యథార్థపరుడుగా, నిజాయితీపరుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున డబ్బు ఇస్తానంటే ఎవరికి చేయదండి? ఈ రోజున డబ్బు ఇస్తాను, ఆస్తులు ఇస్తానంటే ఎవరికి చేయదు? ఈ ఆస్తుల గురించి, ఈ డబ్బు గురించే కదా సమాజంలో జరుగుతున్న ఎన్నో అన్యాయాలు, అక్రమాలు, చంపుకోవడాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనము నిజాయితీ పరులుగా ఒకడి ఆస్తి, ఒకడి నూలు పోగు, ఒకడి పూచిక పుల్ల, ఒకడి రూపాయి మనకు అవసరం లేదు. మనం ఎవరిది మనం ఆశించకూడదు. నీ పొరుగు వాని దగ్గర దేనిని ఆశించొద్దని వాక్యంలో ఆజ్ఞల్లో మనం చూస్తాం. నీ పొరుగు వానిది దేనిని ఆశించొద్దు. వాడి భార్యనైనను, వాడి పిల్లలనైనను, వాడి భూములనైనను, వాడి ఏమండి ఇంకా అన్నీ ఉంటాయి అక్కడ. గొర్రెలనైనను, ఎడ్లనైనా ఏది నీవు ఆశించొద్దు అన్నది 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞ. పొరుగు వానిది దేన్ని మనం ఆశపడకూడదు. ఒకడి సొమ్మును మనం ఏది ఆశపడకూడదు. నీవు కష్టపడి సంపాదించింది, నేను కష్టపడి సంపాదించింది, మనము సంపాదించుకుని దేవుని పాదాలు పట్టుకుని విశ్వాసంతో ఏదైతే మనం తెచ్చుకున్నామో అదే నీకు శాశ్వతంగా ఉంటుంది, అదే నీకు ఉంటుంది. కష్టార్జితము, నీ కష్టార్జితం మాత్రమే నిలుస్తుంది. మన కష్టార్జితం మాత్రమే, మనకు దేవుడిచ్చింది మాత్రమే నిలుస్తుంది. మిగిలింది ఏదీ నిలవదు, ఏది మన చెంత ఉండదు. దేవుడు ఇచ్చినది, దేవుడు నిన్ను బ్లెస్ చేసింది, నిన్ను నీ పిల్లల్ని ఆశీర్వదించినది మాత్రమే ఉంటుంది. అందుకే నిజాయితీ, నీతి చాలా గొప్పది, చాలా గొప్పది. ఉదయకాలంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే, ఆనాడు సొలొమోనుతో చెప్పినట్లుగా నీవు యథార్థవంతుడివై ఉంటే నీ సింహాసనాన్ని స్థిరపరుస్తా, నీ పిల్లల్ని స్థిరపరుస్తా అని దేవుడు చెప్పిన మాటలు. ఇంకొక విషయాన్ని కూడా చెప్పి మనం ముగించుకుందాం. ఆదికాండం 43వ అధ్యాయం 12, 13 వచనాల్లో యోసేపు కనాను దేశము నుండి వచ్చినటువంటి యోసేపు సహోదరులు ఆ రోజుల్లో భయంకరమైన కరువు, కనాను దేశం నుండి యాకోబు మరి యోసేపు దగ్గరకు పంపించాడు. ఐగుప్తు దేశానికి ధాన్యం కొనడానికి పంపించాడు. అంటే ఒక విధంగా రేషన్ షాపుకు పంపించినట్టుగా మరి తన అన్నలను యాకోబు తన కుమారులను పంపించాడు, 10 మంది కుమారులను. వాళ్ళు ఐగుప్తు దేశానికి వచ్చి ధాన్యం కొనుగోలు చేశారు. యోసేపు ఆ దేశానికి ప్రధానమంత్రి అనే సంగతి వాళ్ళకి తెలియదు. యోసేపు వాళ్ళని గుర్తుపట్టాడు. యోసేపు వారు నా అన్నలు అని ఆయన గుర్తుపట్టి వాళ్ళు మాట్లాడుకునే అన్నీ కూడా, ఈయనకి 2 భాషలు వచ్చు కాబట్టి, హెబ్రీ భాష వచ్చు, ఈజిప్ట్ భాష వచ్చు కనుక వాళ్ళు మాట్లాడుకునేవన్నీ విన్నాడు. వారు నా అన్నలు అని ఆయన గుర్తుపట్టాడు. గుర్తుపట్టి ఆయన ఏం చేశాడంటే, వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఆ ధాన్యం అమ్మేటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యక్తితో చెప్తాడు. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన రోకలు లేదా డబ్బులు ఏమైతే ఉన్నాయో తిరిగి వాళ్ళ గోనె సంచుల్లో కట్టమని చెప్తాడు. అలా వాళ్ళు గోనె సంచుల్లో కట్టి వాళ్ళు అవి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కనాను భూమికి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆహారం తీసుకుని తిందామని వాళ్ళు ఓపెన్ చేస్తే అందులో డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు చాలా దూరం వచ్చారు. ఇప్పుడు ఇంటికి మళ్ళీ కొంత దూరం పోలేం కాబట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి తండ్రితో యాకోబుతో చెప్పారు. తండ్రి అయిన యాకోబుతో చెబితే యాకోబు అంటాడు, అయ్యా వాళ్ళు మర్చిపోయారేమో, ఒకవేళ వాళ్ళు మనకొద్దు, తీసుకెళ్ళి మళ్ళీ మీరు ధాన్యం కొనుగోలు చేశారు కదా, ఆ డబ్బులు మళ్ళీ అందులో ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి మళ్ళీ ఆయనకి ఇవ్వండి, ఒకవేళ వాళ్ళు మర్చిపోయారేమో. చూడండి ఎంత నిజాయితీ అండి యాకోబుది. కుమారులకి నిజాయితీ నేర్పాడు, యథార్థతను చెప్పాడు. తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చినప్పుడు నిజంగా ఆశ్చర్యంగా తర్వాత ఆ నిజాయితీని, ఆ యథార్థతను దేవుడు చూశాడు. తండ్రి అయిన యాకోబు యొక్క నీతిని, తండ్రి అయిన యాకోబు యొక్క కుమారుల యొక్క నీతిని బట్టి, అవి రిటర్న్ ఇవ్వడాన్ని బట్టి అక్కడ తన తమ్ముని వారు గుర్తించగలిగారు. యోసేపు వాళ్ళు కలుసుకోవడం జరిగింది. యథార్థత అనేది ఏదైతే ఉందో తెగిన సంబంధాలను కలుపుతుంది, తెగినటువంటి సంబంధాలని బాగు చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి డిస్టర్బ్ అయిన వాతావరణం అంతా కూడా పీస్ఫుల్గా మార్చేస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం చేస్తున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఎక్కడికైనా వెళ్ళండి, ఒక బస్ ఎక్కినా, ఒక ట్రైన్ ఎక్కినా, లేదా ఇతర వస్తువుల విషయంలో, ఇతరుల వస్తువుల విషయంలో, ఇతరుల యొక్క వస్తువులు మనం దొంగిలించేవారుగా ఉండొద్దు. ఇతరులు మనం తీసుకుని, మనం అన్యాయంగా తీసుకుని ఆక్రమించుకునే వాళ్ళంగా మనం ఉండకూడదు. ఈ రోజున మనం చాలా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. కానీ దేవుని పిల్లలమైన మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తులం, దేవుని బిడ్డలమైన మనం ఒక ప్రత్యేకమైన వాళ్ళం. నీ ప్రభువు, నీ రక్షకుడు పాపాన్ని సహించని వాడు, ఆయన యథార్థవంతులను ప్రేమించేవాడు, నీతిమంతులను ప్రేమించేవాడు, ఆయన పాపాన్ని ద్వేషించేవాడు, పాపిని ప్రేమించేవాడు. మనలో ఎన్నో ఉండొచ్చు లోపాలు, కానీ అలవాటు చేసుకోవాలి. కష్టమైన మరి నష్టమైన యథార్థతను మనం ప్రేమించాలి, యథార్థవంతులుగా బ్రతకాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు యథార్థవంతుడు అయితే నేను నీ సింహాసనం మీద ఒకరిని కూర్చోబెడతాను, నీ తరువాత నీ పిల్లలు నేను దీవిస్తాను, యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు అని మరొక చోట రాసి ఉంటుంది. యోబు మహాశయుడు, యోబు భక్తుడు ఏమంటాడంటే 27వ అధ్యాయం 5వ వచనంలో, నేను చనిపోయినా సరే నేను మరణించే వరకు నేను యథార్థతను విడిచిపెట్టను అంటాడు. యథార్థతను విడిచిపెట్టను అంటాడు.
27వ అధ్యాయము 5వ వచనం, భార్య అంటది, నీవు యథార్థత యథార్థత అని పట్టుకుని ఊగులాడుతున్నావు, అది విడిచిపెట్టి దేవుడిని దూషించి చావరాదు అని కూడా యోబు భార్య అన్నప్పుడు ఈయన తన యొక్క కమిట్మెంట్, తన తీర్మానం చెప్తాడు. మీరు చెప్పినది న్యాయమని నేను ఎంత మాత్రం ఒప్పుకొనను. 27:5, మరణమగు వరకు నేను ఎంత మాత్రమును యథార్థతను విడువను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. నేను చచ్చిపోయినా బాధ లేదు, కానీ నేను చనిపోయినా కూడా యథార్థతను విడిచిపెట్టను, నా నీతిని నేను గట్టిగా పట్టుకుంటాను. ఆహా, యోబు మహాశయుడు అందుకే రెండంతలు మేలు పొందాడు. ఆయన రెండంతల ఆశీర్వాదం, ఏం పోగొట్టుకున్నాడు తిరిగి అంతా మళ్ళీ రెండంతలు దేవుడు ఆయనకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. పోగొట్టుకున్న ఆరోగ్యం వచ్చింది, పోగొట్టుకున్న బిడ్డలు మళ్ళీ కన్నాడు, పోగొట్టుకున్న ఆస్తులు మళ్ళీ రెండంతలు రెండంతలు దేవుడు దీవించాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే యథార్థత ఎంత గొప్పదో, కొంచెం మనం యథార్థంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు కష్టాలే ఉంటాయి, కష్టాలే ఉంటాయి, ఇబ్బందులే ఉంటాయి. నేను ఎంత నీతిగా బతుకుతుంటే నాకు అన్ని కష్టాలే అనిపిస్తుంది, ఆ దేవుడు నాకేం చేశాడు అనిపిస్తుంది. కానీ దేవుడు అది చూస్తాడు, నీ నీతిని చూస్తాడు. ఆ కష్టకాలంలో నీ యథార్థత, నా యథార్థతను ఆయన చూస్తాడు, మనందరి యథార్థతను ఆయన చూస్తాడు. చూసి రెండంతలు మేలు చేస్తాడు ఆయన. ఆ విలువలతో మనల్ని విలువలు నేర్పించడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ నిండుగా మనల్ని ఆయన నింపుతాడు. మళ్ళీ రెండంతల మేలులతో నింపుతాడు. మన పిల్లల్ని తర్వాత సింహాసనం మీద కూర్చోబెట్టగలిగిన గొప్ప దేవుడు ఆయన. కాబట్టి మనము అలాగనే చరిత్రలో దైవ గ్రంథంలో జక్కయ్య పేరు నిలిచిపోయింది. జక్కయ్య యొక్క యథార్థతను దేవుడు రాసిపెట్టాడు తన గ్రంథంలో, లూకాసువార్త 19లో. కాబట్టి మనం కూడా, మన పేరు కూడా జీవగ్రంథంలో ఉంటుంది, నీతితో నిజాయితీతో బ్రతికితే. కనుక ఆయన వైపు చూద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవము గల దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయనా నిన్ను స్తుతించేటువంటి భాగ్యము, నిన్ను ఘనపరిచేటువంటి భాగ్యము నాకు మాకు ఇచ్చినందులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఒక సూర్యోదయాన్ని మేము చూచేటువంటి భాగ్యము మాకు ఇచ్చినారు. ఎంతోమందికి లేని నాయన, ఎంతోమంది రాత్రి గతించిపోయి ఉంటారు, రాత్రి నశించిపోయి ఉంటారు, వారందరూ మరణపు స్థితిగతుల్లోకి వెళ్ళిపోయి ఉంటారు. కానీ తండ్రి, మాకైతే నాయన ఒక నూతన సూర్యోదయాన్ని చూడగలిగే భాగ్యం మాకు ఇచ్చారు. నీ సన్నిధిలో కొంత సమయం గడిపేటువంటి భాగ్యం మాకు ఇచ్చారు, ప్రార్థించుకునేటువంటి భాగ్యం మాకు ఇచ్చారు తండ్రి. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయచేతనే, నీ వాత్సల్యము చొప్పుననే మేము సజీవ లెక్కలో ఉన్నాం తండ్రి. నీతిని గురించి, యథార్థతను గురించి మీరు నీ వాక్యము సెలవిస్తూ ఉంది. అబ్రహాము నీతి మేము చూస్తూ ఉన్నాం. ఒక నూలు పోగైనా ఒక చెప్పుల వారాన్ని నేను తీసుకోను అని అన్నాడు. సొదొమ రాజుతో మాట్లాడాడు. నిజమే, మేము ఇతరులతో ఆశించి ఏమీ గొప్పవాళ్ళం కాలేము నాయన. నీవు మమ్మల్ని ఆశీర్వదిస్తే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నీవు ఆశీర్వదిస్తే మనిషి ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఇవ్వగలిగిన దేవుడవు.
నా దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేను ఎంతో గొప్ప ధనవంతుడు అనుకున్న జక్కయ్య అంత అన్యాయంతో అక్రమంతో సంపాదించుకున్నాడు. కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. అతడు మనశ్శాంతిని కోల్పోయిన పాపిగా ఉన్నాడు. కానీ మీరు ఎప్పుడైతే ఆయన దర్శించాడో, మీ వెలుగు ఆయన మీద ప్రకాశించిందో, ఆయన అవన్నీ విడిచిపెట్టి రక్షణ ఎంత గొప్పదో ఆయన తెలుసుకున్నాడు. రక్షణలో ఉన్న సంతోషం ధనంలో లేదని గుర్తించాడు. అందుకే అన్యాయంగా తీసుకున్నదంతా నాలుగంతులు ఇచ్చినట్టుగా యథార్థతను కనపరిచాడు. ఈ రోజున మేము కూడా ప్రభువా ఇటువంటి భాగ్యం కలిగి ఉండుటకు సహాయం చేయండి. యోబు నేను చనిపోయేంత వరకు, మరణించేంత వరకు నా యథార్థతను విడిచిపెట్టను, నా నీతిని గట్టిగా పట్టుకుంటాను అన్నాడు. అయ్యా అన్నీ పోగొట్టుకున్నాడు మొదట్లో, కానీ తర్వాత మళ్ళీ రెండంతలు ఆశీర్వాదాన్ని పొందినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. నాయనా మీకు స్తోత్రాలు. దావీదు కుమారుడైన సొలొమోనుతో నువ్వు యథార్థంగా ఉండు, నేను దీవిస్తాను, నీ సంతతిని సింహాసనం మీద కూర్చోబెడతాను అన్నాడు. ఇంత గొప్ప భాగ్యం. అలాగే యాకోబు కుమారులు యాకోబు యొక్క యథార్థత మేము చూసాము. అలా మా జీవితాల్లో, నా జీవితంలో అట్టి కృపను మా అందరికీ దయచేయండి నాయన. సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ, ఈ ఉదయకాలపు ప్రార్థన అంతటిని బట్టి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి అయ్యా మా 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 ఉద్యోగాల్లో, మా పనులలో, బిడ్డలు చేస్తున్న ప్రతి పనులలో వారికి తోడై ఉండి ఈ దినమంతా మీ కృపను, మీ దయను, మీ బలమును, మీ శక్తిని, మీ ఆదరణ, మీ ఆలోచన, మీ జ్ఞానం వారందరికీ మా అందరికీ ఇచ్చి నడిపించి మీరు మహిమ పొందమని, ఆయుష్తో ఆరోగ్యంతో నింపి దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. నాయనా ఇదిగో నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా మట్టుకైతే ప్రభువా నన్ను నీ సన్నిధిలో సమర్పించుకుంటున్నాను. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయండి. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా నోటికి చిక్కం అయ్యా చిక్కం అనుగ్రహించండి నాయన. ఈ నా దేహాన్ని సన్నిధిలో సమర్పిస్తున్నాను. నీ కోసం వాడబడేటువంటి వ్యక్తిగా ఈ నా చేతులు, పాదములు, నోరు, కన్నులు, ఈ దేహం నీ కోసమే ప్రభువా పనిచేయనట్లుగా కృప దయచేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ఈ దినాన్ని, ఈ రోజును మీతోనే ప్రారంభిస్తూ బలపరచుమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.